Rebel star Prabhas Salaar blockbuster తో ఫ్యాన్స్ ఆడియన్స్ ఆకలి తీర్చేశాడు. బాక్స్ ఆఫీస్ బర్లో సరికొత్త రికార్డ్స్ క్రియేట్ చేస్తూ ఫుల్ జోస్ తో దూసుకెళ్తున్న డార్లింగ్ కొత్త సినిమాకి సంబంధించిన అప్డేట్ తో సోషల్ మీడియా అంతా సందడి సందడిగా ఉంది. సూపర్ స్టార్ మహేష్ బాబు ఆ కుర్చీని మడతపెట్టి అంటూ డాన్సింగ్ క్వీన్ శ్రీలీలతో చేసిన ఊరమా స్టెప్ తో చిత్త కొట్టేస్తున్న సాంగ్ ప్రోమో బాగా వైరల్ అవుతుంది. Prabhas మహేష్ సినిమాల హంగామా ఏంటో ఇప్పుడు చూసేద్దాం.
Pan India star Prabhas Maruthi direction లో ఓ సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. స్టార్ అయినప్పటి నుండి అసలు ఎలాంటి అప్డేట్ లేకుండా సైలెంట్ గా షూటింగ్ చేస్తూ వచ్చారు టీమ్. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ నిర్మిస్తున్న ఈ మూవీ సెట్స్ నుండి లీక్ అయిన డార్లింగ్ లుక్ బాగా వైరల్ అయింది. మూవీ ప్రోగ్రెస్ గురించి ఫ్యాన్స్ ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. రీసెంట్ గా అఫీషియల్ అప్డేట్ ఇచ్చారు మేకర్స్. రెండు వేల ఇరవై నాలుగు సంక్రాంతికి ఫ్యాన్స్ అండ్ ఆడియన్స్ కి సాలిడ్ ఫెస్టివల్ ట్రీట్ ఇవ్వబోతున్నారు. Prabhas మారుతి సినిమా టైటిల్ తో పాటు ఫస్ట్ లుక్ ని రిలీజ్ చేయబోతున్నట్లు ప్రకటించారు. ఈ సందర్భంగా వదిలిన Prabhas కలర్ఫుల్ ఫోటో ఆసక్తికరంగా ఉంది. అయితే ఈ సినిమాకి రాజా డీలక్స్ అనే టైటిల్ ప్రచారంలో ఉంది. అసలు టైటిల్ ఏంటి, డార్లింగ్ లుక్ ఎలా ఉండబోతుంది అనేది తెలియాలంటే పండుగ వరకు వెయిట్ చేయాల్సిందే. Super star Mahesh Babu solid స్టెప్పులతో silver screen ని షేక్ చేయబోతున్నాడు. ఆ కుర్చీని మడతపెట్టి అంటూ మహేష్ వేసిన స్టెప్స్ చూసి అంతా షాక్ అయ్యారు. ఇంత స్పీడ్ అండ్ హై ఎనర్జీతో ఎప్పుడూ మూమెంట్స్ చేయలేదు మహేష్. పైగా ఆయన పక్కన డాన్సింగ్ క్వీన్ శ్రీలీల ఉండేసరికి సూపర్ స్టార్ స్టెప్స్ చితక్కొట్టేశాడు. మహేష్ త్రివిక్రమ్ కాంబోలో వస్తున్న ప్రెస్టీజియస్ ఫిలిం గుంటూరు కారం రీసెంట్ గా షూట్ కంప్లీట్ చేసుకుంది. ఆ కుర్చీని మడతపెట్టి అంటూ సోషల్ మీడియాలో వైరల్ అయిన డైలాగ్ ని డాన్సింగ్ నెంబర్ గా మార్చేశారు. ప్రోమో నెట్టింట తెగ చక్కర్లు కొడుతోంది. న్యూ ఇయర్ స్పెషల్ గా డిసెంబర్ ముప్పైన ఫుల్ సాంగ్ వదలబోతున్నారు. సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండున గుంటూరు కారం గ్రాండ్ గా రిలీజ్ కాబోతోంది.